Hi friends, welcome to our channel. అయితే నేను ముందు వీడియోలో నేను మనీ సేవింగ్ బాక్సెస్ నేను చెప్పాను కదా, ఆ వీడియోలో నేను మీకు చెప్పాను కదా మనీ వేసుకుంటూ కూడా నేను మీకు మళ్ళీ వీడియో చేసి పెడతానని చెప్పేసి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక ముందు వీడియో చూడండి. అందులో నేను మనీ సేవింగ్ బాక్సెస్ మూడు బాక్సెస్ అనేది బుక్ చేసుకున్నాను. వాటి క్వాలిటీ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎంత పడినాయి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ నేను ఆ వీడియోలో ఇచ్చాను. నిజంగా చాలా బాగున్నాయి. అయితే వీటిల్లో నేను చెప్పాను కదా, వాటిల్లో ఒక రెండు అమ్మ వాళ్ళకని చెప్పేసి ఇది వచ్చేసి నాకు తీసుకున్నాను. అయితే నేను తీసుకున్న దాంట్లో ఇది తీసుకున్నాను అనమాట. దీనికి షీట్స్ వచ్చినాయి కదా, ఒక ఐదు షీట్లు వచ్చినాయి. ఇవి చూసారా, ఈ షీట్స్ మనకి బార్కి ఇట్లా వంద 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 అట్లా కలుపుకుంటే కింద అన్నీ ఆ లైన్ మొత్తం వందలు వేస్తే ఎంత అవుతాయి అనేది లాస్ట్ రోలో కూడా చెప్ ఉందన్నమాట. అట్లా హండ్రెడ్స్ వేస్తేనేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అట్లానే టూ హండ్రెడ్స్ లైన్ మొత్తం ఫుల్ చేస్తే ఫైవ్ థౌజండ్, అట్లానే ఫైవ్ హండ్రెడ్ లైన్ అనేది ఫిల్ చేసేస్తే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇట్లా అనేది మనకి అవుతాయి అని చెప్పేసి లాస్ట్ రోలో కూడా మనకి చూపించారు. అయితే ఈ రో కూడా ఎలా ఎలా ఉందంటే ఒక లైన్ అంతా హండ్రెడ్, తర్వాత టూ హండ్రెడ్ లైన్, తర్వాత ఫైవ్ హండ్రెడ్ లైన్, ఆ తర్వాత మళ్ళీ అగైన్ హండ్రెడ్ లైన్స్, ఆ తర్వాత two hundred line, five hundred line, మళ్ళీ తర్వాత టూ హండ్రెడ్ లైన్స్ టూ, అట్లనే ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ లైన్స్. అంటే ఏమంటే ఒకటేసారి మొత్తం చిన్న అమౌంట్ వేయటానికి లేదు, అట్లాగే ఒకటేసారి పెద్ద అమౌంట్ వేయటానికి లేదు, అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి అన్నమాట. ఇట్లా ఉంటే మనకు కూడా కొంచెం బెనిఫిట్ లేండి. అట్లా అయితే మనకి వేయటానికి అంత కష్టం అనిపించదు. ఓకే, మనం ముందు వెనక నుంచైనా ముందుకు రావచ్చు, ముందు నుంచైనా వెనక్కి వెళ్ళొచ్చు, అది మన ఇష్టం అనుకోండి. మన చేతిలో మనీ ఉన్నప్పుడు ఫైవ్ హండ్రెడ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఫైవ్ హండ్రెడ్స్ వేసేసేయండి, హండ్రెడ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి హండ్రెడ్స్ వేసేసేయండి, అట్లా ఉంటుంది అనమాట ఇది. అట్లానే కింద మనకి ఈ అమౌంట్ ఆ రో మొత్తం ఫిల్ చేస్తే మనకి ఎంత అమౌంట్ వచ్చిన దానికి ఇంకో మనకి ఇంకొక మనకు ఉపయోగపడే రీజన్ ఏంటంటే మన దగ్గర వన్ ల్యాక్ సరిపడే మనీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అప్పుడేం చేస్తామంటే మనకి ఒక ఫైవ్ థౌజండ్ రో ఉంది అంటే టూ హండ్రెడ్ రోస్ ఉన్నాయి, మనం ఒక టెన్ థౌజండ్ వరకు నేను సేవ్ చేయగలుగుతాను, లేదంటే ట్వంటీ థౌజండ్ వరకు. అంటే ఇప్పుడు ఏంటంటే five hundred lines two lines వేసేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతాయి అట్లా అనమాట నేను చెప్పేది. అట్లా నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకే ఫిల్ చేయగలుగుతాను, లేదంటే నేను ఫిఫ్టీన్ ఒక యాభై వేల వరకు సేవ్ చేయగలుగుతాను, ఇంకా అంతకుమించి నేను చేయలేను. లేదంటే చేస్తాము, ఈ లోపల మళ్ళీ ఏమన్నా కొంచెం మరీ బాగా అర్జెంట్ అయ్యేది ఏమన్నా ఉందంటే, ఏమో ఏదైనా ఎమర్జెన్సీ వస్తుంది, ఆ టైంలో మనకి ఇది అనేది చాలా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా చిన్న అమౌంట్సే కూడా మనం చేసుకోవచ్చు. ఒకసారి లక్ష అంటే అమ్మో లక్ష రూపాయల నేను సేవ్ చేయగలుగుతాను అసలు అని అనుకుంటాం కదా. అట్లా అనుకోకుండా మనకి ఇక్కడ లాస్ట్లో హండ్రెడ్స్ ఉన్నాయా, ఓన్లీ హండ్రెడ్సే వేసుకోండి. ఒక లైన్ పూర్తి చేశారంటే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతాయి. అది కూడా ఏం చిన్న అమౌంట్ కాదు కదా మనకి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అది కూడా కొంచెం బిగ్ అమౌంటే. సో అట్లా మనకి మన దగ్గర కన్వీనియంట్ బట్టి మనం అనేది వేసుకోవచ్చు. అట్లానే నేనైతే స్టార్ట్ అనేది చేశాను. వేయటం వేయటమే కొంచెం పెద్ద నోటు వేద్దాంలే అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకున్నాను. ప్రజెంట్ ఊరెళ్ళే పని ఉంది, లేకపోతే కొంచెం వేసేదాన్ని, ఒక ఫోర్ థౌజండ్ వరకు వేద్దాం అనుకున్నాను. కానీ స్టార్టింగ్ ఊరెళ్ళే పని ఉంది, మళ్ళీ అక్కడ కొంచెం ఖర్చులు ఉంటాయి కదా, ఏమన్నా చెప్పలేము. సో అందుకని చెప్పేసి నేను ఫైవ్ హండ్రెడ్ నోట్ ఒకటి, హండ్రెడ్ నోట్ ఒకటి వేశాను. అట్లా వేసానని చెప్పేసి ఇక్కడ మనం హండ్రెడ్ ఒకటి, అట్లనే ఒక ఫైవ్ హండ్రెడ్ ఒకటి, రెండు నేను క్లోజ్ చేసేస్తున్నాను అనమాట ఈ స్కెచ్తో. ఇట్లా క్లోజ్ చేసేస్తే మనకు అనేది గుర్తుంటుంది, మొత్తం అయిపోయింది అయిపోతున్నాయా ఎంత ఉన్నాయి ఏంటి అనేది మనకు అనేది గుర్తుంటుంది అనమాట. ట్రై అయితే చేస్తున్నాను. నాకైతే వన్ ఇయర్ వరకు ఏం అవ్వదండి, ఒక టూ ఇయర్స్ పడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఫైవ్ హండ్రెడ్సే ఎక్కువ ఉన్నాయి, ఒకటేసారి ఎక్కువ ఫైవ్ హండ్రెడ్స్ రావాలంటే రాలేవు కదా. సో ట్రై అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే మధ్య మధ్యలో తీయకుండా ఉంటా అలానే చేస్తున్నానండి. ఇంతకు ముందల్లా చీర కుచ్చులు ఎక్కువ వస్తుండేవి నాకు, అవి వచ్చేసి ఒక టెన్ థౌజండ్ చేసుకుంటానా, మళ్ళీ ఏదో ఒక ఖర్చు వస్తుంది ఇంట్లోకి, పిల్లలకి ఏదైనా తీసుకోవాలటము ఇట్లాంటివి అవుతుంటాయి కదా, ఇక దానికి వాడేస్తున్నాను. సో ఈసారి అట్లా చేయకూడదు, ఓన్లీ ఈ మనీ అనేది నేను దాచుకొని ఈ మనీతో ఏదైనా ఒక వస్తువు రూపేణా చేసుకుంటే, ఇదిగో నేను చీర కుచ్చులతో నేను సంపాదించుకొని నేను దాచుకొని ఈ వస్తువు తీసుకున్నాను, ఈ ఐటెం తీసుకున్నాను అనేది నా పేరు మీద ఉంటుందని చెప్పేసి నేను ఇది ఆలోచించాను. మనకు కూడా బాగుంటుంది, బాగా అనిపిస్తుంది కదా ఆ వస్తువు చూసినప్పుడల్లా ఇది నా కష్టార్జితం అని ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. సో అదే నాకు అదొక ఇష్టం అనమాట. ఒకసారి ఒక టెన్ థౌజండ్ చేసి మా హస్బెండ్కి ఒక ఇంట్లో మాది మంచం డబల్ కాట్ పాతదైపోయింది అనమాట. అంటే పరుపు అంతా గుంతలుగా అట్లా పడితే కొత్తది న్యూ పరుపు తీసుకోవటానికి అప్పుడు ఇచ్చానమాట. అది అది చూసినప్పుడల్లా అనిపిస్తుంది నేను ఒక టెన్ థౌజండ్ ఇచ్చానులేండి దాంట్లోకి అప్పట్లో, అదైంది కూడా అప్పుడు టెన్ థౌజండే. సో అది చూసినప్పుడల్లా అనిపిస్తుంది ఇది నా డబ్బులతో తీసుకున్నాను అంటే. ఎంత హస్బెండ్ సంపాదిస్తున్నా కానీ నా ఓన్ ఎర్నింగ్స్ అనేది ఉంటే నాకు అదొక చిన్నపాటి కొంచెం గర్వం అనమాట. అది ప్రతి మనిషికి ఉండి తీరాల్సిందేనండి స్వార్థము, అది లేకపోతే మనం అసలు బ్రతకలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అట్లా ఖచ్చితంగా ఉండాలి. అలానే ఇవాళ రోజున అందరూ సేవింగ్స్ చేయాల్సిందేనండి. సేవింగ్స్ చేయకపోతే మనకి రేపటి రోజున ఏముంటాయి చెప్పండి. మనకి ఇప్పుడున్న రేట్లకి పొలాలు కొంటామా లేకపోతే ఏం కొంటాం చెప్పండి. బంగారం అనేది అసలు లక్ష రూపాయలకి వెళ్ళిపోయింది తులము. ఏం కొంటాం లక్ష రూపాయలు. ఇప్పుడు ఇది నేను టూ ఇయర్స్ కష్టపడాలి దీన్ని, ఒకవేళ నేను దీన్ని ఫ్లిప్ చేయాలంటే. ఈ టూ ఇయర్స్లో ఆ వన్ లక్ష కాస్త ఏ లక్షన్నరకు వెళ్ళిపోతే అప్పుడు ఇంకేం చేయాలి చెప్పండి. సో ఏ చిన్న పార్టీదైనా సరే నీ దగ్గర వన్ రూపీ ఉందా, ఒక వన్ రూపీ సేవ్ చేసుకో. నేను కాయిన్స్కి, టెన్కి, ట్వంటీస్కి, ఫిఫ్టీస్కి నేను మట్టి ముంత వాడతానండి. మట్టి ముంతలో వేసుకుంటాను. మట్టిది డిబ్బీ ఉంటుంది కదా మనకి బయట కుమ్మరి వాళ్ళు అమ్ముతారు, దాంట్లో వేసుకుంటానండి. పిల్లల చేత వేపిస్తాను దాంట్లో ఎక్కువ. వాళ్ళకి వచ్చేసి ఇంకొకటి చిన్నది ఉంది, సో వాళ్ళ దాంట్లో వాళ్ళకి వేపిస్తాను. వాళ్ళకి కూడా సేవింగ్స్ అనేది ఫస్ట్ నుంచి అలవాటు ఉండాలి కదండి చిన్నపిల్లలకు కూడా. సో నేను వాళ్ళకి ఇప్పటి నుంచే నేను చేపిస్తుంటాను. వాళ్ళకి ఎంతలేండి చిన్నపిల్లలు, ఫైవ్ ఇయర్స్ పాప నాకు, త్రీ ఇయర్స్ బాబు. సో వాళ్ళకు కూడా వేస్తుంటారు, ఇంకా అదొక ఆటలాగా వేస్తూ ఉంటారు. ఇప్పుడు కాదు కదా, ఫ్యూచర్లో ఇంకొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత వాళ్ళకి బాగా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి, సేవింగ్స్ ఎందుకు చేసుకోవాలి ఏంటి అనేది. సో ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన మనం ఖచ్చితంగా చేయాలండి. మనం మన దగ్గర మనీ లేకపోతే అసలు మనల్ని ఎవ్వరు వాల్యూ కూడా ఇవ్వరు మనకు అసలు. సో మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఈ రోజుల్లో. ఎవరి దాకో ఎందుకండి, ఒక్కొక్కసారి అత్తింట్లో అత్తవారింట్లో వాల్యూ ఉండదు, ఒక్కొక్కసారి పుట్టింట్లో కూడా వాల్యూ ఉండదండి డబ్బు లేకపోతే. ఇప్పుడు ఒకే ఇంట్లో ఇద్దరు కూతుర్లు ఉన్నారనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నా, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఇద్దరు కూతుర్లు ఉన్నారనుకోండి, ఒక కూతురికి బాగా హై క్లాస్లో ఉంది, ఒక కూతురు మిడిల్ క్లాస్లో ఉంది. ఎవరికి ఎక్కువ వాల్యూ ఇస్తారండి మీరు చెప్పండి? నేను స్వయంగా చూసిన ఇళ్ళల్లోనే ఉన్నారండి అసలు. ఎక్కువ వాళ్ళకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంటారు. కొంచెం మనీ ఎక్కువ సంపాదించే హస్బెండ్ వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తుంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎదురెదురు చేయటము, వీళ్ళని పట్టించుకోకుండా ఉండటము, ఇవన్నీ వాళ్ళు కూడా తెలియకుండానే ఆటోమేటిక్గా చేసేస్తారు. అంటే నేను ఇలా చేస్తున్నాననేది కూడా వాళ్ళకి మైండ్లోకి రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా వాళ్ళకి తెలియకుండానే ఆటోమేటిక్గా అమ్మో కూతురు వచ్చింది అన్న ఇదిలోకి వెళ్ళిపోతారు. సో అదంటే డబ్బుకున్న వాల్యూ. అయితే చూసారా నా కాయిన్స్ పిల్లలు వెయ్యగా, ఇవి నా పర్సులోని కాయిన్స్ అనమాట. పిల్లలకు దా దొరకకుండా దాచి పెడుతుంటాను ఇవి అప్పుడప్పుడు. పిల్లలకు దొరికినాయి అంటే వాళ్ళ డిబ్బీల్లో వేసేసుకుంటారు పోయి. నేను ఇవి ఏమంటే అప్పుడప్పుడు నా పర్సులో ఉన్నవన్నీ ఒక దగ్గర పెడతాను అనమాట, కుండీల్లో మన బాక్స్లో పెట్టేస్తాను. అంటే ఇప్పుడు మనకి బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చేంజ్ తీసుకెళ్ళామనుకోండి, పెద్ద నోట్ అనేది మనం మార్చకుండా వీటితోనే మనం ఏమన్నా కొన్ని కొన్ని కూరగాయలు అట్లాంటివి మనం పెద్ద నోటు మార్చాల్సిన పని ఉండదు, వీటితో మనం తెచ్చేసుకోవచ్చు. అప్పుడు ఆ పెద్ద నోటు తీసుకొచ్చి మనము ఈ మనీ సేవింగ్ బాక్స్లో వేసేసుకోవచ్చు. అప్పుడైతే మనకి చాలా ఈజీగా ఉంటుంది కదా ఫిలప్ చేయటానికి, ఖర్చు కూడా తగ్గుతుంది. ఇలా ఈ చేంజ్ అంతా కూడా మనకు చాలా యూజ్ అవుతుందండి. ప్రతి రూపాయి రూపాయి కలిపితేనే కదండి వందలు వేలు లక్షలు అయ్యేది. సో ప్రతి రూపాయి ఇంపార్టెంటే.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మనకి మన ఛానల్లో కొత్తగా మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కనుక నేను ఏమైనా తప్పుగా మాట్లాడుకుంటే ప్లీజ్ సారీ అండి. కానీ నేను చెప్పింది మాత్రం ఖచ్చితంగా నిజమండి మనీ విషయంలో. ఓకేనా? Thank you.